తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Dv Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నియర్లీ ఎయిటీ మెంబర్స్ సలహాదారులు ఉన్నారు. మరి ఎయిటీ మెంబర్స్ సలహాదారులకి ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు అయింది అని, ఒక్క సజ్జల రామకృష్ణ గారి దగ్గరే నూట నలభై కోట్లు ఖర్చు అయిందంట అని నాదెండ్ల మనోహర్ గారు కామెంట్స్ చేశారు. ఇందులో ఎంతవరకు నిజముంది? అలాగే ఇప్పటి వరకు చూసుకుంటే ఏ ఏ ఏ రాష్ట్రంలో కూడా సలహాదారుల కోసం అంత ఖర్చు అవ్వలేదు, ఎందుకంత అయింది?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సలహాదారులు, ఆ సలహాదారులకు జీతాలు, అందుట్లో సజ్జల sajjala ramakrishna reddy సలహా చాలా కాస్ట్లీ గురు. సజ్జల సలహా చాలా కాస్ట్లీ గురు అంటే నూట నలభై కోట్లు. ఆయనకి ఇప్పటివరకే ఆయన సలహాదారుగా నియామకం జరిగి యాభై ఐదు నెలలు, సుమారుగా ఐదేళ్ళు అవుతుంది కదా. అంటే నూట నలభై కోట్లు అంటే నీకు ఏడాదికి ఇరవై ఎనిమిది కోట్లు.
అంత ఎందుకు అవుతుంది?
ఏడాదికి ఇరవై ఎనిమిది కోట్లు అంటే మరి నెలకి రెండున్నర కోట్లు. నెలకి రెండున్నర కోట్లు అంటే మరి ఆయన ఏ విధంగా చూసుకున్నా కానీ అంత మేర సలహాలు ఇచ్చారా? sajjala ramakrishna reddy నిమిషానికి నీకు మరి మూడు వేలు అనమాట. sajjala ramakrishna reddy పర్ మినిట్ నిమిషానికి మూడు వేలు.
హైయెస్ట్ శాలరీ అతనిదే అనుకుంటా ఇప్పటి వరకు.
ఆరు వందల ఎనభై కోట్లు జీతాలంటే ఎనభై ఐదు మంది పైగా సలహాదారులు అంటే ఆయన ఏమన్నాడంటే నిన్న నాదెండ్ల మనోహర్ అన్నెససరీ అన్నాడు. దీనిపైన హైకోర్టు కూడా అక్షంతలు వేసింది. ఏంటి అసలు ఈ సలహాదారులు ఏంటి, ఇంతమంది ఏంటి, ఈ ఖర్చు ఏంటి, ఈ రకాన ప్రతి కలెక్టర్ కూడా ఒక సలహాదారు పెట్టుకోండి, జిల్లా కలెక్టర్లు కూడా సలహాదారులు పెట్టేసుకోండి అని కూడా హైకోర్టు న్యాయమూర్తి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టారంటే ఒక చిన్న mini Pattiseema lift irrigation project కట్టేసుకోవచ్చు.
అవును,
ఈ ఆరు వందల ఎనభై కోట్లతో నువ్వు ఒక ముప్పై ఎనిమిది వేల మంది పేదలకు ఇళ్ళు కట్టచ్చు. అంటే వీళ్ళు పేదలకు ఇంటికి ఇస్తుంది ఎంత, రెండు లక్షలు కదా. అంటే ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు ఇవాళ మరి దీనివల్ల పొందొచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి ఎంత అన్నావు, నూట నలభై కోట్ల ఏడాది పాటు అన్నా క్యాంటీన్లు నడిపేయచ్చు. ఏది మూసేశారే, ఈ మూసేసిన అన్నా క్యాంటీన్లు అది ఎంత అవుద్దమ్మా, పర్యాణం వంద కోట్లు. అర్థం కాల? అంటే sajjala ramakrishna reddy ఎక్స్పెండిచర్తో మరి సంవత్సరం పాటు పేదలకి అన్నం పెట్టే అవకాశం ఉండేదన్నమాట. అంటే ఏ రకంగా ఈ ప్రజాధనం దుర్వినియోగం జరుగుతోంది అనేదే నాదెండ్ల మనోహర్ నిన్న ఆవేదన. ఇప్పుడు ఆయన అడిగాడు ఒకటే సూటి ప్రశ్న, అసలు ముఖ్యమంత్రి గారు మీకు ఎంతమంది సలహాదారులు ఉన్నారు, ఏ ఏ శాఖలకు ఉన్నారు, అసలు మీకు మీ సలహాదారుల పేర్లు తెలుసా?
ఆయన ఆయన వేసిన ప్రశ్నలన్నీ కూడా గమ్మత్తుగా ఉన్నాయి. నాదెండ్ల మనోహర్ ఒక రకంగా తవ్వి తీస్తున్నాడు, అవేం అస్థిపంజరాలు బయటకు వచ్చినట్టు వస్తున్నాయి. ఏది అవినీతి శకలాలు వరుస పెట్టి ఆయన ఒక ఐదారు స్కాములు బయట పెట్టాడు ఇప్పటికీ. అలా ఇప్పుడు ఈ సలహాదారులది కూడా ఒక స్కామ్ అని తేల్చేశాడు అనమాట. ఆరు వందల ఎనభై కోట్లతో మరి ఎంతమంది పేదలకి ఉపయోగపడేది? అంగన్వాడీ వర్కర్లు యాభై రోజులు ఏమో రోడ్లకి గోల గోల చేశారు ఆందోళన. తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ జీతం ఇస్తానన్నావు, మాకెందుకు ఇవ్వు, నీ హామీ నిలబెట్టుకో అని. ఇప్పుడు ఈ ఆరు వందల ఎనభై కోట్లు కనుక ఉన్నట్టయితే తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలేం కర్మ, మూడు వేలు ఇవ్వచ్చు అంగన్వాడీ వర్కర్లకు. అంటే ఇప్పుడు రూపాయి అంటే ఎంత దుర్వినియోగం అవుతుంది. ఆయన రెండు కిలోమీటర్లకు వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లు వెళ్ళిపోతున్నాడు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి కిష్టాయిపాలెం వెళ్ళాలంటే హెలికాప్టర్, తెనాలి వెళ్ళాలంటే హెలికాప్టర్. అంటే ఇరవై కిలోమీటర్లు ఆయన ప్రయాణానికి రెండు వందల కిలోమీటర్ల నుంచి తెప్పించుకున్నాడంట హెలికాప్టర్ని. అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ఖర్చు మీ సొంత సొమ్ము కాదు, మీ వ్యాపారంతో సంపాదించింది కాదు, అది ప్రజాధనం. దానికి మీరు ధర్మకర్త మాత్రమే. ఎవరు? ముఖ్యమంత్రి అనే వ్యక్తి ధర్మకర్త అన్నమాట. అతనేంటి లెక్క చెప్పాలా, ప్రతిదానికి బాధ్యత ఉంటుంది, జవాబుదారీతనం ఉంటుంది తప్ప ఇది నేను ముఖ్యమంత్రి అయ్యాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఖర్చు పెడతాను, నా ఇష్టం వచ్చినట్టు స్పెషల్ ఫ్లైట్స్ వేసుకు తిరుగుతాము, తాడేపల్లి నుంచి ఢిల్లీ వెళ్తూ హైదరాబాదులో మా ఆవిడని దించి వెళ్తా, వచ్చేటప్పుడు మళ్ళీ ఢిల్లీ నుంచి వస్తూ హైదరాబాద్లో దిగి మా ఆవిడని ఎక్కించుకొస్తా అంటే కుదరదు. ఇప్పుడు దావోస్ సదస్సుకి నువ్వు వెళ్తున్నావు, దావోస్ సదస్సుకి నువ్వు వెళ్ళాలంటే లండన్లో పెళ్ళాన్ని దించి దావోస్కి వెళ్తావా? తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ దావోస్లో బయలుదేరి లండన్లో పెళ్ళాన్ని ఎక్కించుకుని వస్తావా? ఇవన్నీ కూడా ప్రజల ముందు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని దోషిగా చేశాయి. ఎందుకంటే వైఫల్యాలు విపరీతంగా ఉన్నాయి, ప్రతిదీ వైఫల్యం అతన్ని వెంటాడుతోందన్నమాట. పోలవరం కట్టలేదు, కట్టకపోగా ఆయన చేసిన తిక్కల పని ఏంటి, రివర్స్ టెండరింగ్ అనేది ఒకటి పెట్టుకున్నాడు. ఆ రివర్స్ టెండరింగ్ వల్ల నిర్మాణం ఆగిపోయింది. ఆగిపోయేసరికి కట్టుబడి బెసికింది, నీకు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, గైడ్ బండు కుంగిపోయింది. అంటే ఈ రివర్స్ టెండరింగ్ సలహా ఇచ్చినందుక sajjala ramakrishna reddy కి నూట నలభై కోట్లు, అమరావతిని చంపేశారు, రాజధానిని ఏం చేశారు, మూడు ముక్కలు చేశారు కదా. రాజధాని మూడు ముక్కలు చేయమంటం కోసం ఇచ్చిన సలహా విలువ ఈ ఆరు వందల ఎనభై కోట్లు.
మరి ఆరు వందల ఎనభై కోట్లు సలహాదారులకి ఏదైతే ఖర్చు అయిందో మరి ఆ సలహాదారుల వల్ల మన ప్రజలకి ఎంత ఉపయోగపడింది అంటారు?
అదే ఆయన అడిగింది నాదెండ్ల మనోహర్, వాళ్ళు ఇచ్చిన సలహాలేంటి, ఆ సలహాల వల్ల మీరు చేసిన పాలసీలేంటి. ఇప్పుడు ఒక అడ్వైజర్ ఉన్నాడంటే అతను డిస్కషన్ కూర్చున్నప్పుడు రివ్యూస్లో, ముఖ్యమంత్రి చేస్తున్న సమీక్షల్లో, ఆ చర్చల్లో ఆ అడ్వైజర్ ఇచ్చే సలహా ప్రభుత్వ పాలసీగా రావాలి. ఈ పాలసీలు ఏంటి అని అడుగుతున్నాడు అతను. దీని మీద ఒక శ్వేతపత్రం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అంటున్నారు. సలహాదారులు ఎంతమంది, వాళ్ళ పేర్లు ఏంటి, ఒకసారి లిస్టు చదువుతారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన జుట్టు బిక్కోవటమే. ఏది ఎనభై ఐదు మంది పేర్లు, అసలు ఆయన మంత్రుల పేర్లు ఆయన గుర్తుందో లేదో తెలియదు. ఇరవై ఐదు మంది పేర్లే గుర్తుపెట్టుకోలేనాడు ఎనభై ఐదు మంది పేర్లు ఎట్టా గుర్తుపెట్టుకుంటాడు? మరి మనోహర్ గారు గడుసు మనిషి కాకపోతే అవన్నీ అడుగుతారా? ఇప్పుడు ఏంటంటే ఇచ్చిన సలహాలేంటి, ఆ సలహాల వల్ల ప్రజలకు అనగూడిన లాభం ఏంటి, ఎంతమంది సలహాదారులు ఏంటి అంటే ఇవాళ ప్రతిపక్షాలు నిలదీస్తున్నాయి, కోర్టులు అక్షంతలు వేశాయి, అయినా కూడా వీళ్ళల్లో ఆత్మ విమర్శ లేదు, ఆత్మావలోకనం లేదు, చేసిన తప్పులు దిద్దుకోవటం అంతకన్నా లేదు. ఇప్పుడు ప్రజలందరూ అడుగుతున్నదే కదా. ఇప్పుడు కియా ఎక్స్టెన్షన్ పారిపోయింది, అమర్ రాజా ఎక్స్టెన్షన్ తెలంగాణకి వెళ్ళిపోయింది, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తరిమేశారు, జాకీ ఇండస్ట్రీ పారిపోయింది. ఇట్లా పరిశ్రమలన్నీ తరిమేయమని సలహా ఇచ్చినందుకు Sajjala Ramakrishna Reddy కి నూట నలభై కోట్లు. ఆయనే అన్నాడు ఏమని, అమర్ రాజా బ్యాటరీస్ పొల్యూషన్ వస్తుంది, పోయినా పర్వాలేదు అన్నాడు. అమర్ రాజా బ్యాటరీస్ పొల్యూషన్ వస్తుంది కాబట్టి ఏపీ నుంచి పోయినా పర్లేదు అన్న సలహా ఇచ్చినందుకు Sajjala కి నూట నలభై కోట్ల బహుమతి. ఇది కాదు కదా. ఇప్పుడు అసలు దేశంలో ఏ ముఖ్యమంత్రికైనా ఇంతమంది సలహాదారులు ఉన్నారా అని అడిగావు.
అవును.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఈయన ఒక్కడే కాదు కదా, ఈయనకు ముందు పదహారు మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. వీళ్ళ నాన్నకు కూడా సలహాదారు ఉన్నాడు, కానీ ఒక్కడే. ఏది, కేవీపీ రామచంద్రరావు అప్పట్లో సలహాదారుగా ఉండేవాడు. అంటే రాజశేఖర్ రెడ్డికి కేవీపీ రోల్, జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఈ sajjala ramakrishna reddy అనమాట. అలా చూడాలి మనం. Sajjala సలహా చాలా కాస్ట్లీ గురువు అన్నది అందుకే.
మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు అయితే సమాధానం ఇవ్వలేదంటారా?
ఆయన దేనికి సమాధానం ఇవ్వడు, ఏది గడుసోడు కదా. సమాధానం చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి ఎట్టా అవుతాడు? జవాబు ఇవ్వడు అనమాట. జవాబు ఇవ్వని వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. ఆయన చెప్పింది మనం వింటాం తప్ప మనం చెప్పిన దానికి ఆయన ఏమి సమాధానం చెప్పరనే విషయం నాదెండ్ల మనోహర్ కూడా తెలుసు. రేపొద్దున అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఒక మూడు రోజుల్లో అసెంబ్లీ వస్తుంది. ఈ అసెంబ్లీ జరిగే మూడు రోజుల్లో మరి ఏం చర్చలు జరుగుతాయో కూడా మనం చూడాలి. జనరల్గా అసెంబ్లీ వంద రోజులు జరగాలి. వీళ్ళ నాన్న కోరిక సంవత్సరానికి వంద రోజులు, కనీసం అరవై రోజులన్నా అసెంబ్లీ జరగాలి. బడ్జెట్ సెషన్స్, వింటర్ సెషన్స్, వర్షాకాల సమావేశాలు అనేది రాజశేఖర్ రెడ్డి హయాంలో పెద్ద డిమాండ్ అనమాట. ఆయన టైంలో ఎట్లా కొట్టా అరవై రోజులు యాభై ఆరు రోజులు అట్లా నడిచిపోయింది, ఏది చంద్రబాబు టైంలో. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత గత గత ఐదేళ్లలో అసెంబ్లీ సంవత్సరానికి ఇరవై రోజులు సమావేశమైన దాఖలాలు లేవు. ఒక్క బడ్జెట్ సెషన్సే ముప్పై రోజులు నడిచేదన్నమాట. అంటే అసెంబ్లీ ఈ విధంగా సమావేశాలు పదిహేను రోజులు ఇరవై రోజులు చాలు ఏడాదికి అనే సలహా ఇచ్చినందుక Sajjala కి నూట నలభై కోట్లు.
మరి చూడాలి దేనికోసం ఖర్చు అయింది అంత అన్ని కోట్లు అనేది. Yeah, thank you sir.
నమస్తే.